సార్వత్రిక సమ్మె ఈరోజు ఏబిఎం కాంపౌండ్ నుంచి మద్రాస్ బస్టాండ్ వరకు కార్మికులు వేలాది మంది భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరిగింది. లేబర్ కోడ్స్ రద్దు, కార్మికుల చట్టాల పునరుద్ధరణ, కార్మికులు కరక్షకులు, ఉద్యోగులు ప్రజా సమస్యల పరిష్కరణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిరంకుశ విధానాలను వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా మున్సిపల్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపు చేయాలని, అరవై సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఇంజనీరింగ్ విభాగం కార్మికులకు జీతాలు పెంచాలి, అన్ని కార్మికులు నిరసనలు సమ్మెలు చేపట్టడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో శంకర్ కిషోర్, అజయ్ కుమార్, నాగేశ్వరరావు సభలో మాట్లాడడం జరిగింది.
పని విధానాన్ని, పది గంటల పని విధానాన్ని కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
నిరసనని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని ఎప్పుడైనా కానీ విరమించుకోకపోయినట్టయితే భారతదేశంలో మొత్తం కార్మికులు, ఉద్యోగులు, ప్రజలు కన్నెర్ర చేసి నీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం ఖాయమనేటటువంటి ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాం. మన జిల్లాకు వచ్చేటప్పటికి ఈరోజు కార్పొరేటీకరణ ఏ రకంగా ఉందనే దానికి ఈరోజు కరేడు రైతుల పోరాటం.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత జయప్రదం చేయండి. దేశవ్యాప్తంగా నేడు జరుగుతున్న కార్మిక సంఘాల ఐక్యత, ఆపాలి ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను, ఆపాలి ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను, రద్దు చేయాలి నాలుగు కోట్ల నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను ఆపాలి. ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలి. ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను జయప్రదం చేయండి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను రద్దు చేయాలి. పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని ఆపాలి. ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణను.
కూర్చొని చూసుకోవాలనే పద్ధతిలో వ్యంగ్యంగా మాట్లాడతారు. ఇంకొక ఆయన వ్యాపారవేత్త తొంభై రెండు గంటలు పనిచేయాలంటారు. మోడీ అంట ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు, మీరు కూడా పనిచేయండి అని చెప్తున్నారు. ఏమి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు మరి ఆయన? కార్మిక చట్టాలను మార్చే దాంట్లో పనిచేస్తున్నారా, లేదంటే ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే దాంట్లో పనిచేస్తున్నారా? ఏ విధమైన పద్ధతుల్లో పనిచేస్తున్నారని చెప్పేసి మేము కార్మిక వర్గంలో ఈ రోజు హెచ్చరిస్తున్నాం. అందుకని ఈ రోజుకైనా కానీ మోడీ ప్రభుత్వం అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మన్ని మానుకోవాలి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి, కార్మిక చట్టాలు పని ప్రదేశాల్లో అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు ఈ జిల్లా ఈ నగరంలో కార్మిక వర్గం కదము దొక్కారు. ఈ కార్మిక వర్గం ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ కార్మిక వర్గ పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
దేశవ్యాప్తంగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు కాపాడబడాలని, యజమానులకు అనుకూలంగా మార్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అట్లాగే స్కీమ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అసంఘటిత రంగ కార్మికులైనటువంటి హమాలీలందరికీ సమగ్ర శాసనం చేసి వాళ్ళకు ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పరిచి రిటైర్మెంట్ తర్వాత వాళ్ళకి కనీసం ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కాపాడాలని, ఇటువంటి న్యాయమైనటువంటి కోరికలతో పాటు రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతు దేశానికి వెన్నెముక అని చెప్పేటటువంటి మనం రైతు పొట్టగొట్టకుండా వాళ్ళకి ఏవైతే నల్ల చట్టాలు మూడు చట్టాలు చేశారో అవి రద్దు చేసుకుంటానని చెప్పి మాట ఇచ్చినటువంటి మన ప్రధాని మోడీ వాటిల్ని ఇంతవరకు రద్దు చేసి పాత విధానాలని స్వామినాథన్ కమిటీ సిఫారసుల్ని అమలు చేయాలని చెప్పి వాళ్ళు మనకు సంఘీభావంగా ఈరోజు మనతో పాటు గ్రామాలలో మనకు అండగా వాళ్ళు కూడా సమ్మె చేస్తున్నారు. మిత్రులారా, మనం చూడొచ్చు, ఈ డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల స్వతంత్ర అనంతరం కార్పొరేటీకరణ విపరీతంగా సాగుతూ ఉంది. మరి ఇప్పుడు బీజేపీ పాలకులు అధికారంలోకి వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి కూటమి ప్రభుత్వం తాళం కొట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు మరింత మన పరిస్థితులు దిగజారాయని చెప్పి మేము కార్మిక సంఘాలుగా మేము నమ్ముతూ ఉన్నాం.
అందుకని ఈ రోజు దేశవ్యాప్తంగా ఏదైతే మన రాజ్యాంగంలో మనం రాసుకున్నామో, ఏవైతే మన పెద్దోళ్ళు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో, అట్లాగే ఏదైతే లౌకిక తత్వం ఈ దేశంలో పరిడి వెళ్ళిందో అవన్నీ కూడా కాపాడబడాలని చెప్పి ఈ రోజు మనం సమ్మె చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఇంత మంచి రెస్పాన్స్ నెల్లూరు జిల్లాలో వచ్చిందంటేనే కార్మికుల కడుపు మంట ఏ రకంగా ఉందనేది మనకు అర్థమవుతా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.